80 లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని దానం చేసినటువంటి నూతలపాటి పరమేశ్వరరావు గారు, అదేవిధంగా ప్రమీల రాణి గారు. రెండవ కుటుంబం వచ్చేటప్పటికి సూదరగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని కళ్యాణి గారు స్థలాన్ని దానం చేస్తున్నారంటే ఇది వారి గొప్పతనం. అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే వాళ్ళకి తక్కువ ఖర్చుతోటి లేదా ఏ ఖర్చు లేకుండా ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఉండాలి. బడుగు బలహీన వర్గాల ప్రజల గురించి ఆలోచించి చేస్తున్నామని మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇది 45 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఒకటి కూడా ఒక 100 కోట్ల రూపాయలతో ప్లాన్ చేస్తా ఉన్నాం. అది కూడా వచ్చే అవకాశం ఉంది ప్రత్తిపాడుకి. అదేవిధంగా గుంటూరు ఛానల్ మొన్న శాంక్షన్ చేపించాం. 2019లో ఏ రేట్లకైతే కాంట్రాక్టర్ తవ్వుతానన్నారో కాంట్రాక్టర్లను బతిమలాడి అదే కాంట్రాక్టర్లను తీసుకొచ్చి ఆ కెనాల్ ని తవ్వే బాధ్యత కూడా మేము తీసుకున్నాం. ఒకటి తీసుకురావడమే కాదు, తీసుకొచ్చిన దాన్ని చక్కగా ఎలా చేయాలో ఆలోచించేటువంటి వ్యక్తులు ఉన్నాం. కాబట్టి మీరందరూ దయచేసి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని, కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని గుర్తుపెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.